కానీ నేను వచ్చిన దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను, ఈ సీరియల్లో అందరు ఆర్టిస్టుల కంటే మీరే కంటిన్యూస్ గా వర్క్ చేస్తున్నారు కదా. హీరో కంటే కూడా హీరోయిన్ క్యారెక్టర్ చాలా ఎక్కువగా ఉంది.
అవును. సీరియల్ అంటేనే అలా. అది కూడా కనకం క్యారెక్టర్ అంటే అన్నిటి అటు కూడా వెళ్ళి అదే పని చేస్తుంది. ఇటు కూడా అదే ఉంటుంది. అన్నిటు అదే ఉంటుంది.
ఓకే.
కనకం ఉంటుంది.
కనకం, కనక మహాలక్ష్మి. నిజంగానే చాలా బాగున్నారు యుక్త మీరు, క్యూట్ గా.
Thank you so much.
ఇది మీ తెలుగు సీరియల్ సెకండ్ సీరియల్ కదా, వైదేహి పరిణయం కూడా హీరోయిన్.
అవును.
అందులో వైదేహి, ఎందులో అయినా క్యారెక్టర్ నేమ్ మీదే main lead.
అవును. <laughs> And one more point ఏంటంటే ఆ సీరియల్ కూడా బాగానే హిట్ అయింది అండ్ చాలా ఆడియన్స్ ప్రేమించారు. ఈ సీరియల్ కూడా we are in the number 1 position afternoon slot లో. So I'm very blessed for that. So audience నన్ను అంత ప్రేమ చూపిస్తున్నారంటే I love you.
<laughs> Really wonderful. యాక్చువల్గా నువ్వు బెంగళూరు నుంచి వచ్చారు కదా మీరు ఇక్కడికి, సో కన్నడ సీరియల్స్ వర్క్ చేశారా మీరు?
యాక్చువల్లీ లేదు, బట్ లాస్ట్ ఇయర్ ట్రై చేశాను. బట్ అదేమో కన్నడ నాకు ఎందుకు కుదరట్లేదు.
కన్నడ అమ్మాయి కన్నడ కుదరట్లేదా? తెలుగులో మాత్రం లీడ్ రోల్స్ చేసేస్తున్నారు.
అవును. My first project was in Tamil and second project was in Telugu, which is Vaidehi Parinayam. So తర్వాత ఇది కనక కల్వరి కోడలు కనక మహాలక్ష్మి.
మీరు ఇంత కష్టపడి సీరియల్ నేమ్ మొత్తం చెప్పొద్దు, పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు.
<giggles>
I understood. So Yuktha, మీరు కంప్లీట్గా బెంగళూరా కన్నడనా?
ప్రాపర్ చిక్మంగళూరు నాది.
వావ్, సూపర్ బ్యూటిఫుల్ ప్లేస్ కదా.
తెలుసా?
Yeah yeah yeah, holiday spot కదా అది.
Yes, very అవును, టూరిస్ట్ ప్లేస్, వెదర్ చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. ఆ వెదర్ లో పెరిగారా మీరు? సూపర్ వెదర్ కదా. చిన్నప్పటి నుంచి నేచర్ కి చాలా దగ్గరగా ఉన్నారు.
డెఫినెట్లీ.
సో నేచర్ కి దగ్గరగా ఉన్న వాళ్ళు చాలా పాజిటివ్ గా ఉంటారు అండ్ చాలా తక్కువ కోపంతో ఉంటారు అంటారు. మరి మీరు ఎలా ఉంటారు?
యాక్చువల్లీ నేచర్ అంటే ఆబ్వియస్లీ తక్కువ కోపం ఉంటుంది, కానీ కోపం తక్కువ ఉంటుంది. బట్ అది ట్రిగర్ అయితే నేచర్ కింద కోపం పడేవారు ఎవరు ఉండరు. సో ఇది పోలించుకోవచ్చు.
పోల్చుకోవచ్చు, కంపేర్ చేసుకోవచ్చు.
<laughs>
కంగారు పడద్దు, కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది, బట్ చాలా బాగా మాట్లాడుతున్నారు తెలుగు.
కొంచెం. అవునా?
యా.
Thank you అండి.
ఓకే. అండ్ తెలుగు ఇండస్ట్రీలో కన్నడ ఆర్టిస్టులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. లైక్ అంటే especially in serials main lead అంతా కన్నడ ఆర్టిస్టులే చేస్తున్నారు. సో మీకు ఎప్పుడైనా అనిపించిందా తెలుగు వచ్చి మొత్తం మేమే ఆక్యుపై చేసామని చెప్పేసి?
అవును. యాక్చువల్లీ నా స్టార్టింగ్ హైదరాబాద్కి వచ్చి ఫస్ట్ ప్రాజెక్ట్ చేసినప్పుడు కూడా ఏంటి అందరూ కన్నడ వారే, కొంచెంమంది ఈవెంట్లో అన్ని కలిసినప్పుడు తెలుస్తుంది కదా. సో అప్పుడు అనుకునేవాడు నేను.
అనుకునేవారు మీరు.
అనుకునేవారు నేను. సో అప్పుడు మేబీ అక్కడ నాకెలా ఫేట్లో ఇక్కడే వచ్చి వర్క్ చేయాలి అని రాసిందో అందరికీ కొంతమందికి ఉంటుంది కదా, సమ్ కర్మాస్ టు ఫుల్ఫిల్ చేయడానికి ఏదో రుణం పడి ఉంటుంది. సో I believe in that.
<chuckles> Right. కాకపోతే ఏంటంటే కన్నడ ఆర్టిస్టులు మాక్సిమం కన్నడలో కూడా వర్క్ చేసి ఇక్కడికి వస్తారు.
ఆ! <chuckles>
అదర్వైజ్ వేరే వేరే ప్లేసెస్లో కూడా వర్క్ చేస్తారు. కానీ మీరు డైరెక్ట్గా తెలుగు ఇండస్ట్రీకే వచ్చారు. That two serials lead characters, అది కూడా జీ తెలుగు.
అది కూడా టైటిల్ పేరే.
Title name, yes exactly. And
అదేదో లక్ కుదిరింది. బ్లెస్ ఉండాలి అంటారు కదా! లక్ ఉండాలి అంటారు కదా! దేనికైనా. మేబీ నా లక్ అలా ఉంది అనుకుంటా. యూజువల్లీ కన్నడ చేసి నెక్స్ట్ వేరే లాంగ్వేజ్‌కి యూజువల్లీ అలా జరుగుతుంది. బట్ నా విషయంలో డైరెక్ట్ వేరే లాంగ్వేజ్ ఒక స్టెప్ ఎక్స్‌ట్రా, I mean తొందరగానే ఎక్కాను అని చెప్పొచ్చు నేను.
తెలుగు పీపుల్ ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు?
చాలా బాగా. <chuckles>
బయటికి వెళ్ళినప్పుడు గుర్తుపడతారా?
చాలా చాలా బాగా యాక్సెప్ట్ చేసుకొని.
ఎందుకంటే ఈ గెటప్ లో మీరు బయటకు వెళ్ళరు కదా, బయటకు వెళ్ళినప్పుడు కంప్లీట్ గా వేరే గెటప్ ఉంటుంది కదా, అప్పుడు ఎలా మిమ్మల్ని
యాక్చువల్లీ ఫస్ట్ ప్రాజెక్ట్‌లో నేను అంత బయటికి వెళ్ళేదాన్ని కాదు. షూట్ అయిన తర్వాత మళ్ళీ ఏం వేరే టైంలో ఎక్కువ ఇక్కడ హైదరాబాద్‌లో స్పెండ్ చేయడాన్ని కాదు నేను. బట్ ఇప్పుడు తర్వాత తెలిసింది అది కన్నడలో కూడా డబ్ అయింది vaidehiparinayam. సో అప్పుడు అక్కడ కొంచెం బయట తిరిగేవాడు కదా నేను. అప్పుడు ఈవెన్ నా గెటప్ మారినా కూడా, హెయిర్ స్టైల్ మారినా కూడా ఈ మోల్ చూసి నన్ను గుర్తుపట్టి మీరు వైదేహి కదా అని గుర్తుపట్టారు.
మీ ఇక్కడ vaidehiparinayam set లో ప్రతి ఒక్కరికి ఒక బ్యూటీ స్పాట్ మాత్రం ఉంది.
<laughs>
<laughs> ఒకళ్ళకేమో ఇక్కడ, ఒకళ్ళకేమో ఇక్కడ. అండ్ ఇక్కడ మీ కో ఆర్టిస్టులను చూసుకుంటే కూడా, అంటే మీ వదిన క్యారెక్టర్ చేసిన, అంటే మీ అత్త క్యారెక్టర్ చేసిన వాళ్ళు, మదర్ క్యారెక్టర్ చేసిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా చూస్తే మొత్తం అంతా కన్నడ ఆర్టిస్టులు ఉన్నారు.
<chuckles> ఆ!
అఫ్ కోర్స్ తెలుగు ఆర్టిస్టులు ఉన్నప్పటికీ కూడా మిక్సింగ్ మిక్సింగ్ ఉన్నారు కదా.
అవును.
సో మీకు కోఆర్డినేషన్ ఎక్కువ ఎవరితో ఉంటుంది?
<chuckles> నా కెరియర్ వర్క్ స్టార్ట్ చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు ఇదొక్క ప్రాజెక్ట్‌లో నేను కొంచెం ఫ్యామిలీగా ఫీల్ అయ్యి, కొంచెం ఓపెన్ అప్ అయ్యి ఇలా ఉన్నాను. ఇంతకు ముందు ప్రాజెక్ట్ వరకు కూడా నేను చాలా రిజర్వ్డ్‌గా అండ్ వర్క్ ఏముందో అది మాత్రమే చేసుకొని, ఎంత అవసరమో అది మాత్రమే మాట్లాడి మళ్ళీ వచ్చేదాన్ని. ఇలా ఉండేదాన్ని నేను. బట్ ఈ ప్రాజెక్ట్‌లో మన ఆర్టిస్ట్ అందరూ చాలా బాగున్నాము.
Friendly, like family.
and Yes, అదొక ఫ్యామిలీ ఫీల్ ఇచ్చింది. దానికోసం నాకే తెలియకుండా నేను ఇప్పుడు నా ఫ్యామిలీతో, నా కజిన్స్‌తో ఎలా ఉంటానో అలా కలిసిపోయాను. <chuckles> అండ్ నాకు ఎక్కువ అంటే ఆర్తి అక్క చాలా అంటే క్లోజ్.
<chuckles> క్లోజా?
వారు వారి ఫ్యామిలీని అందరూ వదిలేసి, కూతుర్లని వదిలేసి ఇక్కడ వస్తారు కదా! సో నేను వారి కూతురు ప్లేస్‌ని ఫుల్‌ఫిల్ చేస్తాను. వారు నా అమ్మ ప్లేస్‌ని ఫుల్‌ఫిల్ చేస్తారు.
Wow!
So we are like that. <chuckles>
So మీరంటే టోటల్గా ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్ అని చెప్తున్నారు.
అవును.
ఓకే. అండ్ కన్నడ ఇండస్ట్రీలో వర్క్ చేయలేదు, తెలుగులో మాత్రం వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు ఏమైనా కన్నడలో ప్రాజెక్ట్స్ ఏమైనా అడుగుతున్నారా మిమ్మల్ని?
యాక్చువల్లీ కన్నడలో ఫస్ట్ నుంచి కూడా ప్రాజెక్ట్స్ అడుగుతున్నారు. కానీ అది ఏమో కుదరట్లేదు. ఒక్కటి ఏదైనా ప్రాబ్లమ్ అయ్యి లైక్ అన్నీ కలిసి రావాలి కదా, డేట్ ప్రతి ఒక్కటి కూడా. సో అది ఏమో కుదరట్లేదు నాకు, అది చాలా నిగూఢంగా ఉంది ఈ విషయంలో.
మరి ఇదేంటి తమిళ్, మలయాళం వీటిల్లో?
తమిళ్ మళ్ళీ నేను ఇక్కడ తమిళ్ చేసిన తర్వాత కోవిడ్ వచ్చేసింది, ఆ ప్రాజెక్ట్ ఫినిష్ అయిన తర్వాత. సో నెక్స్ట్ తెలుగుకే వచ్చాను కదా, ఇక్కడ తెలుగు ఆడియన్స్ నన్ను వేరే ప్లేస్ కి వెళ్ళడానికి వదలట్లేదు, చాలా అవుతుంది.
ఇప్పుడు ప్రెసెంట్ ఎన్ని సీరియల్స్ చేస్తున్నారు మీరు?
ఒకటే చేస్తున్నాను.
ఒకటే చేస్తున్నారు. సో 15 డేస్ చేసినా 15 డేస్ గ్యాప్ ఉంటుంది కదా, మరి ఆ గ్యాప్ లో ఏం చేస్తారు?
ఇప్పుడు కన్నడ ఓకే, ఇప్పుడు అడ్జస్ట్ చేసుకుంటున్నారు డేట్స్లో నాకు తెలిసినట్టు. అండ్ తమిళ్లో ఎలా అవుతుంది, 1 to 15 or 16 to 30 continuous schedule ఉంటుంది. So maybe in Malayalam also నేను అలాగే విన్నాను. అందుకే ఇక్కడ వీక్ బై వీక్ ఉంటుంది కదా, so first week or third week or second week or fourth week ఇలా ఉంటుంది షూట్స్ మనకి తెలుగులో. సో ఇలా ఉంటుంది కాబట్టి వేరే లాంగ్వేజ్లో ట్రై చేయడానికి అంటే డేట్స్ కొంచెం ఇష్యూ అవుతుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.